హిందువులంటే ఈ వ్యక్తికి ఎప్పుడు కోపమో ఏంటో తెలియదు, కానీ హిందువు అన్యాయం జరిగినా మాట్లాడకూడదు, హిందువు ఏమి ప్రశ్నించకూడదు, ఒకవేళ ఏదైనా ప్రశ్నిస్తే ఆడిని మతోన్మాది అనేయాలి లేదా ఏదో ఒక విధంగా బ్యాడ్ చేసేయాలన్నట్టుగా ఆలోచిస్తారు. నిజంగా తిరుపతి లడ్డు కాంట్రవర్సీ దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు ఒక ట్వీట్ చేస్తే దానికి వ్యతిరేకంగా వేరే రకంగా ఇంకొక పెద్ద మనిషి దాన్ని రీట్వీట్ చేసి మెసేజ్ చేశాడనమాట. సో ఏంటి అసలు అంటే హిందువులు వాళ్ళకి బాధ అనిపించినా మాట్లాడకూడదా, మాట్లాడే స్వేచ్ఛ కూడా ఉండదా ఈ దేశంలో అన్నట్లుగా చేస్తున్నారు. సో అసలు ఏంటో చూద్దాం. పవన్ కళ్యాణ్ గారు తిరుపతి లడ్డూ కాంట్రవర్సీ మీద ఏం మాట్లాడారు, దానికి రిప్లైగా ఈ పెద్ద మనిషి ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది ఏంటంటే, We all deeply disturbed with the findings of animal fat, fish oil, pork fat and beef fat mixed in Tirupati Balaji Prasad. Many questions to be answered by the T T D board constituted by Y C P government. అలాగే ప్లస్ హిందువులకి ఒక బోర్డు కూడా ఉండాలి, సనాతన బోర్డు అనేది కూడా ఉండాలన్నట్లుగా పవన్ కళ్యాణ్ గారు హిందువుల వైపుగా, అంటే తను ఒక పొలిటికల్ పార్టీ అయ్యి ఉండొచ్చు పవన్ కళ్యాణ్ గారు, అందరి ఓట్లతో గెలిచి ఉండొచ్చు, బట్ స్వయాన తను ఒక హిందువు కాబట్టి, తన వైఫ్ ఒక క్రిస్టియనే అయినా ఆ మతాన్ని గౌరవిస్తారు, ఈ మతాన్ని గౌరవిస్తారు, కానీ తను ఒక హిందువుగా పుట్టాడు. సో అందులో తప్పు జరిగింది, ఆ ప్రసాదంలో తప్పు జరిగింది అనే క్వశ్చన్ వచ్చినప్పుడు, అందరూ కూడా డిస్టర్బ్ అయ్యారని వచ్చినప్పుడు, ఆ అంశాన్ని అతను లేవనెత్తినప్పుడు తను రైజ్ చేసిన ఏ క్వశ్చన్ అయినా సరే నేషనల్ వైడ్గా వెళ్తుంది, ట్రెండింగ్ అవుతుంది. సో నేషనల్ వైడ్గా ఆ స్పందన కూడా అలాగే ఉంటుంది. అంత ఇష్యూ ఇది not a small issue, ఇది చిన్న ఇష్యూ కాదు. తిరుపతి లడ్డూలో కల్తీ అనేది, కల్తీ అంటే ఏదో చిన్న చిన్న కల్తీ అయితే కాదు. అక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు fish oil, pork fat and beef fat అని. ఇలాంటివి జరిగినప్పుడు స్పందించాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలాగే ఆయన కూడా, పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించారు. ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి, అందరూ కూడా ఇందులో. సో ఆయన స్పందించారు. దీనికి ఒక మేధావి అని చెప్పుకునే ఒక పెద్ద మనిషి, నాకు ఆయన అంటే చాలా గౌరవం, ఎందుకంటే ఆయన సినిమాల్లో నేను చూశాను, సినిమాల్లో యాక్టింగ్ కుమ్మేస్తాడు సినిమాల్లో, బయట కూడా అనుకోండి. సో అలాంటి పెద్ద మనిషి దానికి రిప్లైగా ఏం చెప్పారంటే, ఈయన ఎవరో కాదు, ప్రకాష్ రాజ్ గారు. ప్రకాష్ రాజ్ గారు మీకు తెలుసు కదా. Dear Pawan Kalyan, it has happened in a state where you are a D C M. Dear Pawan Kalyan, ఈ ఇన్సిడెంట్ జరిగింది మీరు డిప్యూటీ సీఎంగా ఉన్న రాష్ట్రంలోనే. Please investigate, find out the culprits and take stringent stringent action. మీరు ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరైతే కల్ప్రిట్స్ ఉన్నారో వాళ్ళకి మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోమని వాళ్ళు చెప్ప ఆయన చెప్తున్నాడు. Why are you spreading apprehension and blowing up the issue nationally? అంటే తప్పు జరిగితే మీరు శిక్షించండి, ఇన్వెస్టిగేషన్ చేసి ఆయన శిక్షించండి, కానీ మాట్లాడద్దు, పైకి మాట్లాడద్దు. పైకి మాట్లాడితే ఏమవుద్దంటే ఇది నేషనల్ ఇష్యూ అయిపోతుంది అంట. ఇది నేషనల్ ఇష్యూ కాదా? తిరుపతి అంటే ఒక రాష్ట్రానికి సంబంధించిన ఆలయమా? తిరుపతికి సంబంధించిన ఆలయాలు ప్రతి రాష్ట్రంలో కూడా ఉంటాయి. టీటీడీ బోర్డు కడుతుంది, టీటీడీ బోర్డు ప్రతి రాష్ట్రంలో కూడా దేవాలయాలు నిర్మిస్తూ ఉంటుంది. సో ఇది నేషనల్ ఇష్యూ కాదా? We have enough communal tensions in the country. అంటే మనకి ఇప్పటికే దేశంలో చాలా కమ్యూనల్ టెన్షన్స్ ఉన్నాయి, అంటే మత ఘర్షణ లాంటివి ఉన్నాయి. సో మీరు ఇది మాట్లాడి ఇంకా ఎందుకు హైప్ క్రియేట్ చేస్తున్నారు, నేషనల్ ఇష్యూ చేస్తున్నారు అని చెప్పి ఈయన thanks to your friend in the centre, మళ్ళీ ఇక్కడ ఒక బ్రాకెట్లో పెట్టి, అంటే ఇది నరేంద్ర మోడీ గారికి కౌంటర్ ఇచ్చినట్టు అనమాట. Thanks to your friends in the centre just asking అని హ్యాష్ ట్యాగ్. అంటే ఈయన ఉద్దేశం ఏంటో నాకు అర్థం కావట్లేదు నిజంగా. ప్రకాష్ రాజ్ గారు నాకు ఇప్పటికీ గౌరవం, ఇప్పటికీ గౌరవమే. ఆయన ఎన్ని మాట్లాడినా సరే గౌరవమే, ఎందుకంటే గౌరవించడం మన సాంప్రదాయం, గౌరవిస్తాం. కానీ ఏంటిది, ఎవరు మాట్లాడకూడదు అంటే ఇప్పుడిప్పుడే నిజంగా హిందువులు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. వాళ్ళని కూడా మాట్లాడద్దు అంటే ఇంకెవరు మాట్లాడతారు? ఆయన ఏం తప్పు మాట్లాడలేదే, ఇలా జరిగింది, అందరం డిస్టర్బ్ అయ్యాము, దీని మీద ఇన్వెస్టిగేషన్ చెయ్యాలి అని చెప్పి ఆయన మాట్లాడారు. అంతేగాని దాన్ని మళ్ళీ మీరు నేషనల్ ఇష్యూ కింద లాగమాకండి, ఇప్పటికీ ఘర్షణలు ఉన్నాయి అంటే హిందువులకి ఏ నొప్పి వచ్చినా భరించాలి, సైలెంట్గా ఉండాలి అంతే. దీని మీద మీ అభిప్రాయం చెప్పండి. నాకు ఏ మతం మీద విద్వేషాలు కానీ విభేదాలు కానీ ఏం లేవు. నా ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు, అన్ని మతాల్లో ఉన్నారు, నాకు ఎటువంటి విభేదాలు విద్వేషాలు లేవు, అందరూ మేము సహోదరులుగానే ఉంటాం. కానీ ఇలాంటి ఇష్యూస్ జరిగినప్పుడు కంపల్సరీ మాట్లాడాల్సిన అవసరం ఉంది. మాట్లాడుతుంటే మళ్ళీ ఇలాంటి పెద్ద మనుషులు మాట్లాడుతుంటారు. సో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends, జై హింద్.